సింగరేణిలో గనుల ప్రైవేటీకరణ వివాదం కాస్త రాజకీయ దుమారం రేగుతుంటే మంచిర్యాల జిల్లా సింగరేణిలో మరో కొత్త వివాదం కార్మికుల భవితవ్యాన్ని ప్రశ్నార్థకరంగా మారుస్తోంది. అనుమతులు లేవంటూ బొగ్గు తవ్వకాలను అటవీ శాఖ పట్టించుకోకపోవడంతో అర్ధాంతరంగా ఆర్కే సెవెన్ మైన్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. కార్మికుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్లో అటవీ శాఖ వర్సెస్ పోడు రైతుల వివాదం తీవ్ర దుమారం రేపుతుంటే తాజాగా అటవీ శాఖ వర్సెస్ సింగరేణిగా మారిన కొత్త వివాదం మరింత అలజడి రేపుతోంది.
అటవీశాఖ ఆంక్షలతో మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లోని ఆర్కే సెవెన్ గని మూతపడటంపై సింగరేణి కార్మిక లోకం భగ్గుమంటోంది. అటవీ అనుమతుల పేరుతో సింగరేణి భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చే కుట్ర జరుగుతోందని ఆరోపిస్తోంది. అటవీశాఖ అనుమతులు లేవంటూ ఉన్నపళంగా గని మూసివేయడంతో ఆర్కే సెవెన్లోని ఏడు వందల మందికి పైగా కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
మేనేజ్మెంట్ అనేది గత ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల్లో రెండు సంవత్స రెండు వేల ఇరవైలో బావి బంద్ అయ్యేటువంటి పరిస్థితిలో ఉండంగా కూడా ఆ మేనేజ్మెంట్ ఏ విధంగా పర్మిషన్లు తీసుకోక కాలయాపన చేసి ఈరోజు పర్మిషన్ లేదని చెప్పేసి గని మూతవేసకు ఇలా రాష్ట్ర ప్రభుత్వమా లేకపోతే ప్రైవేటీకరణ దిశగా కేంద్ర ప్రభుత్వమా, వీళ్ళిద్దరి అవలంబన వాళ్ళిద్దరి ధోరణికి ఈ ప్రైవేటీకరణ విషయంలోనే ఈ బావి మూ మూసేటువంటి పరిస్థితి వచ్చిందా? వెంటనే మేనేజ్మెంట్ దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.
అటవీశాఖ అనుమతించిన ప్రాంతాన్ని దాటుకొని ఆర్కే సెవెన్ నార్త్ బ్లాక్లో తవ్వకాలు సాగాయని, వెంటనే ఉత్పత్తి నిలిపివేయాలంటూ అటవీశాఖ వరుస లేఖలతో ఆర్కే సెవెన్ నార్త్ బ్లాక్లో బొగ్గు ఉత్పత్తులను అర్థాంతరంగా నిలిపివేసింది సింగరేణి. దీంతో గనిలో పనిచేస్తున్న దాదాపు పదమూడు వందల మంది కార్మికుల్లో సగం మంది కార్మికుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది.
మా బాధ ఏంటి అంటే ఈ మైన్ నుంచి వేరే మైన్ కానీ డిప్యుటేషన్ కానీ ఇంకేదైనా కానీ వెళ్తే మా కుటుంబం కానీ మేము కానీ చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కలిసి మాకు ఇలాంటి ఇబ్బంది కలగకుండా చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పటికే నాలుగు వందల మంది కార్మికులను సమీప గనులకు డిప్యుటేషన్పై తరలించగా మరో మూడు వందల మంది కార్మికులకు విధులు అప్పగించకపోవడం ఆందోళన కలిగిస్తోంది.
మేమందరం ఈ ఆర్కే సెవెన్ గనిలో లాస్ట్ ఇయర్ జాయిన్ అయినాం. ఇప్పటికీ మాది టూ ఫార్టీ మాస్టర్స్ నిండలేదు, అంటే పర్మనెంట్ డిజిగ్నేషన్ అనేది రాలేదు. అంతలోనే నిన్న ఈ మైన్ క్లోజ్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మాకు అసలు ఎవరు ఒక క్లారిటీ అనేది ఇస్తలేరు.
గని మూసివేయాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటున్నారు. అసలు దీనివల్ల ఏమవుతుంది అనేది మాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు రెండు వందల నలభై మాస్టర్లు నిండితేనే పర్మనెంట్ జనరల్ మజ్దూర్ అనే ఒక డిజిగ్నేషన్ వస్తుంది. అది ఈ ఇయరే మేము కంప్లీట్ చేసుకోవాలి. అదే గని మూసేస్తే ఈ ఇయర్ కాదు కదా, మళ్ళీ మేము నెక్స్ట్ ఇయర్ అంతా కష్టపడాల్సి వస్తుంది.
అటవీశాఖ ఆంక్షలతో సోమవారం నుంచి ఆర్కే సెవెన్ నార్త్ బ్లాక్లో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. ఎప్పటిలాగే విధులకు హాజరైన కార్మికులను సింగరేణి వెనక్కి పంపడంతో ఆగ్రహానికి గురైన కార్మికులు ఆందోళనకు దిగారు.
రద్దు చేయాలి బొగ్గు బ్లాక్ల వేలాన్ని వెంటనే.
చేయాలి బొగ్గు బ్లాకుల్ని సింగరేణి సంస్థకు వెంటనే.
అయితే ఈ వివాదంపై ఇటు శ్రీరాంపూర్ జీఎం కానీ అటు మంచిర్యాల డిఎఫ్ఓ కానీ అధికారికంగా స్పందించకపోవడం గమనార్హం. అయితే ఆర్కే సెవెన్ అర్ధాంతరంగా మూతపడటం వెనుక సింగరేణి అధికారుల నిర్లక్ష్యం కూడా ఉన్నట్టు తెలుస్తోంది.
ఆర్కే సెవెన్ గని మూసివేత దిశలో వెళ్తుందని మేనేజ్మెంట్ కార్మికులను మానసికంగా ఆందోళనకు గురి చేస్తున్నది. దానికి రీజన్, ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు వారి యొక్క అనుమతి ఇవ్వడం ఇవ్వకపోవడం వల్లనే గని మూసివేసే పరిస్థితి వచ్చింది. దానివల్ల పద్నాలుగు వందల మెనాన్ రోలు ఉన్న ఎంప్లాయీస్ను ఏడు వందల మందిని డిప్యుటేషన్పై శ్రీరాంపూర్ డివిజన్లో ఇతర మైన్లకు పంపిస్తామని వాళ్ళు తెలియడంతో సింగరేణి కార్మికులు ఆర్కే సెవెన్లో ప్రతి ఒక్క ఉద్యోగి మానసికంగా ఇబ్బంది పడుతున్నారు.
అటవీశాఖ పరిధిలో ఉన్న భూములకు కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ అనుమతి అవసరం. దీనికోసం సింగరేణి జనరల్ మేనేజర్ స్థాయి అధికారులు ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్కు అనుమతి కోసం ప్రణాళికలు పంపించాలి. ఎఫ్ఓ నుంచి వివిధ స్థాయిలో అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఇంధన శాఖకు వెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటిని పరిశీలించి కేంద్ర పరిధిలోని ఎంఓఈఎఫ్ అండ్ సీసీకు ప్రతిపాదనలు పంపిస్తుంది. అక్కడ వివిధ స్థాయిల్లో అధికారులు పరిశీలించి అనుమతులు ఇవ్వాలంటే కనీసం ఏడాది నుంచి పద్దెనిమిది నెలలు పడుతుంది. అయితే సింగరేణికి సంబంధించిన అనుమతులకు అటవీశాఖ కొర్రీలు పెట్టడంతో ఆర్కే సెవెన్ గని అనుమతి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉంది. నార్త్ బ్లాక్ పొడిగింపు కోసం రెండు వేల పద్దెనిమిది నుండి సింగరేణి అటవీశాఖ అనుమతి కోసం ప్రయత్నిస్తున్న రాష్ట్ర కేంద్ర స్థాయిలో అటవీశాఖ అనుమతులు జాప్యం అవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. నిజానికి రెండు వేల పద్దెనిమిదిలోనే ఆర్కే సెవెన్ బొగ్గు గని పొడిగింపు కోసం ఇందారం మైన్ లీజ్ కింద ఈ ఫైల్ పంపించింది సింగరేణి. ఇందులో ఆర్కే సెవెన్ గనికి సంబంధించి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఎకరాల అటవీ భూమి అనుమతికి యాజమాన్యం రెండు వందల పద్దెనిమిది నుంచి విడతల వారీగా ప్రయత్నిస్తూనే ఉంది. రాష్ట్ర స్థాయిలో నాలుగు సార్లు, కేంద్ర స్థాయిలో మూడు సార్లు సింగరేణికి తిప్పి పంపడంతో సింగరేణి మళ్లీ సవరించి అటవీశాఖకు పంపించినట్టు సమాచారం. ఇలా ఆరేళ్లు అటవీశాఖ టు సింగరేణి, సింగరేణి టు అటవీశాఖ పత్రాలు చేతులు మారాయే తప్ప ఫారెస్ట్ అనుమతులు మాత్రం రాలేదు. దీంతో ఏడు వందల మంది కార్మికుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారడంతో పాటు సింగరేణికి కోట్ల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లే ప్రమాదం కూడా లేకపోలేదు.
సంవత్సరం క్రితమే అక్కడ పర్మిషన్ ఇవ్వండి, బొగ్గున్నది దానికి పర్మిషన్ ఇవ్వమని రాశారు. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఏకపక్షంగా ఇప్పుడు బాయ్ బంద్ చేయాలని చెప్తే సుమారు ఎనిమిది తొమ్మిది వందల మంది కార్మికులు ఆర్కే సెవెన్లో ఉన్నారు. వాళ్ళందరినీ కనుక ఎటైనా ట్రాన్స్ఫర్ చేసి ఏదైనా చేస్తే అక్కడ అల్లకల్లోలం అవుతుంది. దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సింగరేణి మేనేజ్మెంటే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే ఆ మైన్ని యథావిధిగా నడిపించుకుంటూ పర్మిషన్ తీసుకొచ్చుకోవాలని మేము ఏఐటీసీగా సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆర్కే సెవెన్ గనిలో ప్రస్తుతం తొమ్మిది డ్రిల్లింగ్ మిషన్లు పనిచేస్తుండగా అటవీశాఖ ఆంక్షలతో ఐదింటిని ఆపేసింది యాజమాన్యం. దీంతో ఆర్కే సెవెన్ గనిలో బొగ్గు ఉత్పత్తి సగానికి పైగా నిలిచిపోయింది. దీంతో ఈ ఒక్క గనే కాదు, సింగరేణి వ్యాప్తంగా అటవీ భూముల్లో కొనసాగుతున్న గనులపై అటవీశాఖ ఆంక్షలు విధించే ప్రమాదం ఉందని, సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్రలో భాగమే ఇదని కార్మిక సంఘాలు ఘాటుగానే స్పందిస్తున్నాయి.
ప్రైవేట్ వాళ్ళకైతే పైసలు తీసుకొని పర్మిషన్స్ లేకుండా నడపనిస్తారు. ఇది గవర్నమెంట్ కంపెనీ కాబట్టి రూల్ ప్రకారం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించాలి. ఇవాళ ఈ బొగ్గు లేకపోతే, కరెంటు తయారు కాకపోతే ఈ రాష్ట్రం, ఈ దేశం అంధకారం అవుతుంది. కాబట్టి వీళ్ళు తక్షణమే ఆ పర్మిషన్స్ ఇవ్వండి అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని కూడా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరోవైపు ఢిల్లీ స్థాయిలో కార్మిక సంఘాల నేతలు చేస్తున్న కృషి ఫలించిందని, ఇప్పట్లో ఆర్కే సెవెన్ గని మూత పడబోదని భరోసానిస్తున్నారు. కార్మికులు ఆందోళన చెందవద్దని కూడా కోరుతున్నారు.
మా యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ సీతారామయ్య గారు ఢిల్లీలో డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఫారెస్ట్ని కలిసి అక్కడ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మేరకు ప్రస్తుతానికి మీరు నడుపుకోండి అని చెప్పడం వల్ల గని యాజ్గా నడుస్తుంది. ఇప్పటిలో ఆర్కే సెవెన్ గని కార్మికులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళు కార్మికుల్ని ఎటువంటి డిస్టర్బ్ చేయరు, ఎక్కడికి పంపించరు.
సుమారు యాభై ఏళ్లుగా ఆర్కే సెవెన్ గని టార్గెట్కు తగ్గ బొగ్గును ఉత్పత్తి చేస్తూ వస్తుందని, కేవలం పర్యావరణ అనుమతులు లేవంటూ బొగ్గు గని మూత వేయాలన్న దురాలోచనను మానుకోవాలని కార్మిక లోకం కోరుతోంది. సుమారు ఇరవై ఏళ్లకు సరిపడ బొగ్గు నిల్వలు ఈ గనిలో ఉన్నాయని కూడా కార్మికులు చెబుతున్నారు.